తమ్ముడు తొందరగా లడ్డు.
congress సర్కార్ ఏడాది పాలనలో అబద్ధాలు మోసాలతో ముందుకు సాగుతుందని, అందుకు నిరసనగా jadcherla నియోజకవర్గ కేంద్రంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించింది. congress పార్టీ పాలన ఏడాది పూర్తి కావస్తున్నా ప్రజలను అబద్ధాలు మోసాలతో మభ్యపెడుతుందని, అందుకు నిరసనగా నేడు మహబూబ్ నగర్ జిల్లా jadcherla నియోజకవర్గ కేంద్రంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు టి ఆచారి, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభ కార్యక్రమంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, ఊచకోతలపై వారు మౌనం పాటించారు. అనంతరం సభను ఉద్దేశించి ఆచారి మాట్లాడుతూ congress సర్కార్ ఏడాది పాలనలో అడుగడుగున అబద్ధాలు మోసాలతో ప్రజలను మభ్యపెడుతూ ముందుకు సాగుతుందని, ముఖ్యమంత్రి revanth reddy సొంత జిల్లా అయిన పాలమూరు జిల్లాలో నాడు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు దివంగత రాజశేఖర రెడ్డి ప్రారంభిస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేండ్ల పాటు బొందపెట్టిందని, కానీ revanth reddy ముఖ్యమంత్రి అయ్యాక ఏడాది కాలంగా లిఫ్ట్ ఇరిగేషన్ పనులు నిలిచిపోయాయని, కల్వకుర్తి పైన ముఖ్యమంత్రికి ప్రేమ ఉంటే సంవత్సరం పాటు కాలయాపన ఎందుకు చేశావు అంటూ ఆయన మండిపడ్డారు. పాలమూరు జిల్లాకు ముఖ్యమంత్రి revanth reddy ఒరగబెట్టింది ఏమీ లేదని, జిల్లాకు చెందిన మంత్రి జూపల్లి జాడ కూడా కనిపించడం లేదని ఆయన ఎద్దేవా చేశారు.
ఇవాళ ఈ వేదిక ద్వారా, ఈ ప్రజల ద్వారా congress పార్టీని ఒక ప్రశ్న వేయడం జరుగుతున్నది. సంవత్సరం గడిచింది నువ్వు ముఖ్యమంత్రి, congress పాలన వచ్చి ఒక్క సంవత్సరం అయింది. నీ నోటి గుంటనే నీ పార్టీ డిసెంబర్ తొమ్మిదిన ఈ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయలు ఎవరు లోన్ తెచ్చుకుంటే వాళ్ళందరికీ సోనియా గాంధీ జన్మదినం డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తానని చెప్పింది congress పార్టీ, చెప్పింది revanth reddy. కానీ నాలుగైదు రోజులైతే సంవత్సరం అవుతుంది. కేవలం నలభై శాతం మందికి, అరకొర మందికి రుణమాఫీ చేసి రెండు లక్షలున్న వాళ్ళకి ఇప్పటి వరకు కూడా కుటుంబంలో ఒక్కరికే ఇస్తానని చెప్పి కాలయాపన చేసి సంవత్సరం నుంచి రుణమాఫీ చేయలేదు. రైతాంగాన్ని మోసం చేసింది congress పార్టీ, revanth reddy కాదా అని చెప్పి ఈ సభ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. మళ్ళా ఈ ప్రజాపాలన పోయింది. revanth reddy ముఖ్యమంత్రి మహబూబ్ నగర్కి వచ్చి రైతు సంబరాలు చేసుకుంటున్నాడు. నేను అడుగుతున్నా, రైతు సంబరాలు చేసుకుంటున్నావని నువ్వు గొప్పలు చెప్పుడు కాదు, ఈ ప్రజాపాలనకు జవాబు చెప్పని నేను అడుగుతున్నా. ఈ ప్రజాపాలనకు జవాబు చెప్పు. నీ ఇల్లు ఎక్కడ పోయినాయి? నీ రేషన్ కార్డులు ఎక్కడ పోయినాయి? నీ పింఛన్లు ఎక్కడ పోయినాయి? ఇవాళ ఈ రాష్ట్రంలో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పి డబ్బా కొట్టుకుంటున్నాడు. పన్నెండు వేల ఉద్యోగాలు పోయిన గవర్నమెంట్ వేస్తే ఈయన గవర్నమెంట్ నింపింది పన్నెండు వేల ఉద్యోగాలు. ఇప్పటికీ ఇప్పటికీ ఈ రాష్ట్రంలో లక్ష ఎనభై ఏడు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఓ revanth reddy, ఓ ముఖ్యమంత్రి, నీకు దమ్ముంటే లక్ష ఎనభై ఏడు వేల ఉద్యోగాలను నింపు. నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? ఇలా పింఛన్ ఎంత వస్తుందని అడిగిండు. అంటే రెండు వేలు వస్తుందన్నాడు. వచ్చే నెల నుంచి మీకు నాలుగు వేలు వస్తుంది అన్నాడు. వస్తున్నదా అని అడుగుతున్నా. వస్తుందా? వస్తున్నదా? ఇవాళ ఇండ్లు లేవు మీకు. ఇందిరమ్మ ఇండ్లు మూడు నెలలలోనే మీరు కట్టుకోవాలన్నాడు. ఒక్క ఇల్లన్ని ఇచ్చిందా? ఒక్క ఇల్లన్ని వచ్చిందా? ఇవాళ వాడేమో డబుల్ బెడ్రూమ్లు కట్టి డబ్బా కొట్టుకొని ఆడు వీకిండు, ఏ ఇల్లు లేకుండా వీడు వీకిండు. ఇక మళ్ళొచ్చే సంవత్సరం వీడు ఉంటాడో పీక్తాడో ఎవరు తెలియదు. తెలుసా? ఇవాళ మీ అందరిని నేను ఒకటే అడుగుతున్నా, మాకు నువ్వు ముఖ్యమంత్రి అయితే బాధ లేదు, మేము సంతోషపడ్డాం. మా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయిందని గర్వపడ్డాం. ఇవాళ revanth reddy ముఖ్యమంత్రి అయిండు. ఇలా పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ఒక సంవత్సరం నుంచి పనులు బంద్ అయినాయి. ఏడేసిన గొంగళ ఆడనే ఉంది, ఎల్లయ్య గొంగడు ఏడుంది అంటే వేసిన తానే ఉన్నది. ఇంకా బేరం కుదరలేదు, పనులు మొదలు పెట్టలేదు. నేను అడుగుతున్నా, పాలమూరు మీద నీకు ప్రేమ ఉంటే ఒక సంవత్సరం కాలయాపన ఎందుకు చేసినావో జవాబు చెప్పాలి. నువ్వు పుట్టిన గడ్డ అచ్చంపేట, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అచ్చంపేటకు కల్వకుర్తికి నీళ్లు పోతాయి. పాపం కీర్తిశేషులు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ప్రారంభం చేసిండు. పదేళ్ల కేసీఆర్ దాన్ని బొందబెట్టిండు. మేము ఆశపడ్డాం, కల్వకుర్తి బిడ్డ, పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయిండు, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేస్తాడు అనుకున్నాం. కాలువలు దొమలే, రైతుల భూములకు డబ్బులు రాలే. ఇప్పటి వరకు నాగిల దాకా పోవాల్సిన కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఏడేసిన గొంగడ ఆన్నే ఉంది. నువ్వు సంవత్సరం అయింది వచ్చి నువ్వు చేసిందేందో చెప్పు. పాలమూరు జిల్లాకు నువ్వు ఒరగబెట్టిందేందో చెప్పు.